నమస్తే, welcome to our channel. నేను మిస్సిరి. ఎన్నికల తేదీలు సమీపిస్తున్న వేళ పార్టీలు ప్రచారం ముమ్మరం చేశాయి. ఇప్పటికే పార్టీలు అభ్యర్థులను ఫైనల్ చేయడంతో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు పోటీ చేసేవారు విస్తృతంగా ప్రచారంలో నిమగ్నమయ్యారు. రాష్ట్రంలో tdp, జనసేన, బీజేపీ కూటమిగా బరిలోకి నిలిచిన విషయం తెలిసిందే. అందులో భాగంగా ఇప్పటికే మూడు పార్టీలు తమ అభ్యర్థులను ఫైనల్ చేశాయి. అందులో గుంటూరు లోక్సభ స్థానం నుంచి ఎన్ఆర్ఐ వైద్యుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. గుంటూరు లోక్సభ స్థానం నుంచి అభ్యర్థిగా tdp పెమ్మసాని పేరు ఫైనల్ చేసిన నాటి నుంచే డాక్టర్ చంద్రశేఖర్ ప్రచారం ప్రారంభించారు. వాస్తవానికి అంతకంటే ముందు నుంచే ఆయన లోక్సభ నియోజకవర్గ పరిధిలో సామాజిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. గుంటూరు లోక్సభ నియోజకవర్గంలో తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, పత్తిపాడు, గుంటూరు పశ్చిమ, గుంటూరు తూర్పుతో కలిపి మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఇప్పటికే నియోజకవర్గంలో ఒక్కసారి ప్రచారం కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ప్రస్తుతం గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి tdp నుంచి పెమ్మసాని పోటీలో ఉండగా వైసీపీ నుంచి పొన్నూరు ఎమ్మెల్యే కిలారు వెంకట రోశయ్య బరిలో ఉన్నారు. అయితే కిలారు ఎంపిక కంటే ముందు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముగ్గురు పేర్లు పరిశీలించారు. వారిలో ఇద్దరు పేర్లను ప్రతిపాదించినప్పటికీ వారు తాము పోటీ చేయలేమని చేతులెత్తేశారు. దీంతో కిలారుని ఎంపిక చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కిలారు కూడా తాను పోటీ నుంచి తప్పుకుంటున్నానని, ఇక్కడ మరొకరిని అభ్యర్థిగా ప్రకటించాలని పార్టీ అధిష్టానానికి చెప్పేశారు. దీంతో గుంటూరు లోక్సభ నియోజకవర్గంలో అధికార వైసీపీ గెలిచే అవకాశం లేదని తేలిపోయింది. ఇక కాంగ్రెస్ నుంచి గుంటూరు లోక్సభ స్థానానికి అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. దీంతో ప్రస్తుతానికి పెమ్మసాని చంద్రశేఖర్ జెట్ స్పీడ్ తో ప్రచారంలో దూసుకుపోతున్నారు. గుంటూరు లోక్సభ స్థానంలో tdp అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గెలుపు తథ్యమని తెలియడంతో ఇప్పుడు ఆయన మెజార్టీపై జోరుగా బెట్టింగ్ సాగుతుంది. గుంటూరు లోక్సభ బరిలో ఇప్పటి వరకు కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించకపోవడంతో అధికార పార్టీ వైసీపీ ప్రకటించిన అభ్యర్థి తాను బరిలో నుంచి తప్పుకుంటున్నానని పార్టీ అధిష్టానానికి చెప్పడంతో ఇక్కడ పెమ్మసాని మెజార్టీపై భారీ బెట్టింగ్ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. గతంలో రెండు సార్లు కూడా tdp నే గెలిచిన నేపథ్యంలో ఈసారి కూడా tdp నే గెలిచే అవకాశం ఉంది. అయితే ఈసారి గెలుపులో భారీ మెజారిటీ ఉంటుందని అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో జగన్ సర్కార్పై తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో మెజార్టీ పెరుగుతుందని, అందుకే పెమ్మసాని మెజార్టీపై భారీగా బెట్టింగ్లు జరుగుతున్నట్టు ప్రచారం సాగుతుంది. లక్షల్లో బెట్టింగ్ కి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలతో ముందున్న పెమ్మసానికి ఎక్కువ మెజార్టీ వస్తుందని tdp భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే మెజార్టీపై బెట్టింగ్లు దాకా వెళ్ళినట్టు తెలుస్తుంది.